ఆధ్యాత్మిక చిట్కాలు. దేవునితో ఏకత్వమే లక్ష్యం. మొదట మిమ్మల్ని మీరు ఆత్మగా తెలుసుకోండి. నిజమైన మరియు అవాస్తవ మధ్య వివక్ష చూపండి. క్రియాయోగాతో మీ పురోగతిని వేగవంతం చేసుకోండి. ప్రతి పనిని ప్రేమ దృక్పథంతో చేయండి. దేవుని సన్నిధిని ఆచరించండి. అంతర్దృష్టి అనేది భగవత్ ప్రాప్తికి కీలకం. నిజమైన ఆనందాన్ని కనుగొనడానికి ధ్యానం చేయండి. నిశ్చలంగా ఉండండి. నిశ్చలతే దేవుడు. మీ మనస్సును ఆధ్యాత్మిక దృష్టిపై ఉంచండి. స్వీయ నియంత్రణ సాధించడానికి మీ మనస్సును నియంత్రించుకోండి. మార్పు లేని సాక్షిగా ఉండండి. ఆధ్యాత్మిక పురోగతికి ఏకాగ్రత చాలా అవసరం. పూర్తిగా విజయం సాధించడానికి ఆత్మ పరిశీలన చేసుకోండి. గురువుతో ధ్యానం చేయండి. సమతుల్య జీవితాన్ని గడపండి. మీ పాత్రను బాగా పోషించండి. కోరిక లేకుండా పని చేయండి. మీ శక్తి మేరకు చేసి దేవునికి ఇవ్వండి. స్వీయ సాక్షాత్కారాన్ని అభ్యసించండి. మీరు చదివిన దానిని సాధన చేయండి.